హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల గ్రామం నుంచి వీరగోపాలరావు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల గ్రామం నుంచి వీరగోపాలరావు గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక మూడు పుంజులను అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజుల యొక్క రంగుల విషయం తీసుకుంటే కనుక ఒకటేమో రసంగి డేగ, రెండోది రసంగి, మూడోది కోడి డేగ అండి. ఇవి రసంగి డేగ, రసంగి, కోడి డేగ, ఈ మూడు పుంజుల యొక్క రంగులు చెప్తున్నారు. ఇవైతే మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులు చెప్తున్నారండి. ఈ పుంజుల యొక్క వివరాలకు వస్తే కనుక మొదటగా మనకు వచ్చేసి రసంగి డేగ అండి. దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై రెండుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. హైట్ వచ్చేసి ట్వంటీ టూగా చెప్తున్నారు. ఇక బరువు వచ్చి మూడు కేజీలు చెప్తున్నారండి. త్రీ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఒక వయసు వచ్చేసి పదహారు నెలల వయసుల పుంజుగా చెప్తున్నారండి. సిక్స్టీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఇక ఈ రసంగి డేగ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారండి. Four thousand eight hundred rupees దీని కాస్ట్ చెప్తున్నారు. ఇక రెండోది వచ్చేసి రసంగి అండి. దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై ఒకటిగా చెప్తున్నారండి. హైట్ వచ్చి ట్వంటీ వన్గా చెప్తున్నారు. బరువు వచ్చి రెండున్నర కేజీ చెప్తున్నారండి. టూ పాయింట్ ఫైవ్ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఇక వయసు వచ్చేసి తొమ్మిది నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారండి. నైన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఇక ధర విషయం తీసుకుంటే కనుక ఈ రసంగి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే మూడు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. త్రీ థౌజండ్ రూపీస్గా చెప్తున్నారండి దీని యొక్క ధర. ఇక మూడో వచ్చేసి కోట్ డ్యాగ్ అండి. దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై రెండుగా ఉంటుంది చెప్తున్నారు. హైట్ వచ్చి ట్వంటీ టూగా చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసి రెండు కేజీల ఏడు వందల గ్రాములు చెప్తున్నారండి. టూ పాయింట్ సెవెన్ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఇక వయసు వచ్చేసి పద్నాలుగు నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారండి. ఫోర్టీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఇక ఈ కోట్ డ్యాగ ధర విషయం తీసుకుంటే కనుక నాలుగు వేల రూపాయలు చెప్తున్నారండి. ఫోర్ థౌజండ్ రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు. ఈ కోట్ డ్యాగ పుంజు యొక్క ధర నాలుగు వేల రూపాయలు చెప్తున్నారండి. మొత్తంగా ఈ అన్ని పుంజులు అంటే మూడు పుంజుల యొక్క ధరల్లో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఒకవేళ ఎవరైనా నచ్చిన వాళ్ళు ఎవరన్నా మూడు కలిపి తీసుకుంటే, అంటే ఒకళ్ళే నచ్చిన వాళ్ళు మూడు కలిపి తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి. అంతేకాకుండా ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్కి, అంటే ట్రైన్ ఫెసిలిటీ, బస్ ఫెసిలిటీ ఉన్న సిటీస్కి పంపిస్తామని చెప్తున్నారండి. ఇక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ కంచికచర్ల గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే ఎన్టీఆర్ జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే కొద్ది దూరంగా ఉన్నా సరే డైరెక్ట్గా వెళ్ళి లైవ్లో చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. నేనైతే వీరగోపాల్ గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.